అమ్మ పాల గురించి మాట్లాడుతూ డాక్టర్లు ఒక మాట చెప్తారు. 4 నెలల నుండి 6 నెలల వరకు ఒక శిశువు యొక్క శరీరమునకు కావలసినటువంటి సమస్త పోషకత్వ విలువలతో కూడినటువంటి పదార్థములతో కూడుకున్నటువంటి పాలు పరమ పరిశుభ్రంగా ఇక ఈ ప్రపంచంలో ఎక్కడ దాచి మీరు అంత పరిశుద్ధంగా ఉంచలేరు. అంత పరిశుద్ధంగా ఉంచగలిగినటువంటి ఆరోగ్యవంతమైన పాలు తయారయ్యేది ఒక్క అమ్మలోనే. స్థితికారక శక్తి అన్న మాటకు అర్థం ఏమిటంటే, నేను డాక్టర్స్ వ్రాసినటువంటి పుస్తకాల్లో చదివిన మాట మీతో మనవి చేస్తున్నాను, ఇది శాస్త్రంలోది కాదు. శాస్త్రం మాతృదేవో భవ అంది. అమ్మకి పాలెందుకు ఊరుతాయంటే అమ్మ అన్నం తిన్నందుకు కాదు, అమ్మ స్తన్యాన్ని పట్టుకుని వాడు చప్పరిస్తే వాడి ఆకలి తీరలేదన్న భావన చేత ఊరిపోతాయిట. చిత్రం ఏమిటంటే వాడి కడుపు నిండుతుంటే అమ్మకు ఆరోగ్యం కలుగుతుందని రాశారు. అంత గొప్ప స్వరూపం అమ్మ యందు నిక్షిప్తమై ఉంటుంది. అందుకే ఆమెయే విష్ణువు, ఆమెని మించినటువంటి రక్షకుడు లోకంలో లేడు. అమ్మలాంటి రక్షకత్వం ఇక ప్రపంచంలో ఉండదు. అందుకే ఒక మాట అంటారు పెద్దలు, అమ్మకి అన్నం పెట్టవద్దు అంటారు. అదేమిటండి ఇంత చెప్పి మీరు అటువంటి మూట మాట అన్నారు, అమ్మకి అన్నం పెట్టవద్దు ఏమిటి అంటే, మా అమ్మగారు నా దగ్గరే ఉంటున్నారండి అనకు, అమ్మ చేతి అన్నం తింటున్నాను, నా అదృష్టం అండి అమ్మ చేతి అన్నం తింటున్నాను, 54 ఏళ్ళు వచ్చినా మా అమ్మగారి చేతి అన్నం తింటానది నా అదృష్టం. అంతేగాని మా అమ్మకి నేను అన్నం పెడుతున్నాను అనకు, కృతజ్ఞత ఆ మాట అనకు. కాబట్టి అటువంటి తల్లి యందు స్థితికారుడైనటువంటి విష్ణు ఉన్నాడు. అసలు అమ్మ చేసేటటువంటి రక్షణ గురించి ఇందాక రామాచార్యులు గారు మనవి చేశారే, ఆ మా అమ్మ మా నాన్న అని వ్యాసరచనలో వ్రాసినటువంటి పిల్లల యొక్క పేపర్స్ దిద్దుతున్నప్పుడు కొన్ని పేపర్లు నాకు కాకినాడ పంపిస్తే ఆ పేపర్లు నేను దిద్దాను. తెల్లవారుజామున లేచి నేను ఆ పేపర్లు దిద్దుతుంటే నా కళ్ళంబట అలా ధారాపాతంగా కళ్ళంబట నీళ్లు కారిపోయాయి. నిజంగా పిల్లలు ఇంత గొప్పగా వ్రాశారా అనిపించింది. కొంతమంది పిల్లలు వాళ్ళ అమ్మ వైభవం, వాళ్ళ అమ్మ ఎంత ప్రేమగా పెంచింది, అమ్మంటే ఏంటి, కొంతమంది పిల్లలు వ్రాసిన మాటలకి నాకు కళ్ళు చెమర్చే. ఒక పిల్ల రాసింది, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు లోపల పరమాత్మని అనుభవించి ఉండి ఉండవచ్చు, శంకరాచార్యుల వారు ఈ జగత్తంతటా పరబ్రహ్మాన్ని జ్ఞాననేత్రంతో చూసి ఉండి ఉండవచ్చు, నేను ప్రతిరోజు ప్రతిక్షణం మా అమ్మ రూపంలో పరబ్రహ్మంతో ఆడుకుంటున్నానని రాసింది.
ఏమి ధీమాయో ఏమి సంతోషమో నాకు నిజంగా పిల్లల మాటలు చదువుతుంటే అబ్బబ్బబ్బా, పిల్లలలో ఇంత సంస్కారం ఉందా? ఈ సంస్కారాన్ని పాడు చేసే మాటలు 10 రూపాయల కోసం రాసి అమ్ముకుంటున్న వాడు ఎంత హీనుడు అనిపించి, దానికోసం తల్లి పాత్రలో, తండ్రి పాత్రలో, గురువు పాత్రలో భ్రష్టత్వానికి జారిపోతున్న వాళ్ళు ఆత్మ పరిశీలనం చేసుకోవాలి ఒక్కసారి ఆ కాగితాలు చదివి, మనం ఎంత పిల్లల్ని పాడు చేసేస్తున్నామని. కాబట్టి మాతృదేవోభవ, ఆమె యందు రక్షణ శక్తి అయినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క తత్వం ఇమిడి ఉన్నది. ఆమెయే లయకారకుడైనటువంటి రుద్రుడు, ఆమె యందే శివశక్తి ఉన్నది. చాలా మంది రుద్రుడు అనేటప్పటికీ ఆయన చంపేస్తాడనుకుంటారు. కాదు, రుద్రుడు అంటే కేవలం చంపేసేవాడని అర్థం చేసుకోకూడదు. అలా అయితే అసలు శివార్చనలు ఎందుకుంటాయి లోకంలో? శివపూజ ఎందుకుంటుంది? అలా ఉండదు. ఆయన 3 రకాలైనటువంటి ప్రళయాలు చేస్తాడు. ఒకటి నిత్య ప్రళయము అంటారు, రెండవది ఆత్యంతిక ప్రళయము అంటారు, మూడవది మహాప్రళయము అంటారు. రోజూ చేసేది నిత్య ప్రళయం. మనకి పరమేశ్వరుడు ఈ జ్ఞానేంద్రియాల్ని కర్మేంద్రియాల్ని ఇచ్చాడు. వీటిని విచ్చలవిడిగా వాడేశాను అనుకోండి, వాడేస్తే బడలిపోతాయి. బడలిపోతే వీటికి మళ్ళీ శక్తి కావాలి. రాత్రి వెళ్ళి పడుకుంటే నిద్రాకాలిక సుఖాన్నిచ్చి, ఆయన ఏం బాధ పెట్టడం, నిద్రాస్వరూపమైనటువంటి సుఖాన్నిచ్చి ఆ సుఖం అనుభవిస్తూ ఉండగా రాత్రి మళ్ళీ ఇంద్రియాలకన్నిటికీ కూడా పటుత్వం ఇస్తాడు, శక్తినిస్తాడు. దాన్ని నిత్య ప్రళయం అంటారు. అటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేవాడెవరో ఆయన పరమేశ్వరుడు. అలాగే ఆయన ఆత్యంతిక ప్రళయం చేస్తాడు. ఆత్యంతిక ప్రళయం అంటే అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానం ఇస్తాడు. అందుకే ఆయన శివుడయ్యాడు. ఆయన మహాప్రళయం చేస్తాడు. మహాప్రళయం అంటే జీవులు తనని పొందలేకపోతే యుగాంతమునందు తానే జీవుల్ని పొందేస్తాడు. దానికి ఒకటే ఉదాహరణ చెప్తారు పెద్దలు, మైనపు ముద్ద నల్లపూసల మీద పడినట్టు. మైనపు ముద్ద నల్లపూసల మీద పడితే నల్లపూసలన్నింటినీ తనకు అంటించేసుకుంటుంది. అలా మహాప్రళయంలో తనని పొందలేకపోయినటువంటి జీవుల్ని పరమాత్మ తానే పొందేస్తాడు. ఇవి మూడు చేస్తాడు కాబట్టి ఆయన శివుడయ్యాడు. అమ్మ యందు శివాంశ ఉంటుంది, ఉంటుంది కాబట్టే అమ్మ కూడా శివుడయింది. ఎలా ఉంటుంది అంటే అమ్మ చేసేటటువంటి చాలా గొప్ప పని ఏది అంటే నిద్రపుచ్చుట. మీరు చూడండి, అమ్మ దగ్గర పిల్లలు పడుకున్నంత తేలిగ్గా ఎక్కడా పడుకోరు. ఎంత అల్లరి చేస్తూ ఉండనివ్వండి, అమ్మ ఒక్కసారి ఎత్తుకుని భుజం మీద పడేసుకుని ఇలా వీపు మీద జో కొడుతూ పడుకోబెట్టింది అనుకోండి, అలా పడుకోబెట్టినంత మాత్రం చేత ఆ పిల్లలు అమ్మ చేతి స్పర్శ తగిలితే చాలు, అమ్మ నోటి పాట వింటే చాలు, అమ్మ నోటి మాట వింటే చాలు నిద్రైపోతారు.
అమ్మ ఎంత సంతోషమో వాళ్ళకి. అమ్మతో ఆడుకోవడానికి, సంతోషం పొందడానికి క్రీడాచమే మోదశ్చమే అని దానికి ఓ పెద్ద మైదానం, దాంట్లో లైట్లు, ఏదో రాత్రి పగలు ఆట, 11 మంది ఇటు 11 మంది అటు, ఇంత అల్లరేం అక్కర్లేదు. అమ్మతో సంతోషం పొందడానికి అమ్మ పవిట కొంగు చాలు. అమ్మ కొంగిలా అడ్డం పెట్టి దోబుచ్చి అని ఇలా తీసింది అనుకోండి, ఎంత పక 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 నవ్వేస్తారు. అమ్మ కొద్దిగా లీలగా కనపడకుండా ఉండి కనపడితే వాళ్ళకి ఎంత సంతోషమో అమ్మ కనపడిందని. అమ్మ ఎక్కువసేపు ఇలా పెట్టుకుంది అనుకోండి, దోబుచ్చి అనకుండా వాడు పాయింట్ లాగేస్తాడు ఇలా. అమ్మ కనపడాలి వాడికి. అమ్మ అంటేనే ఆనందం పిల్లల ఎందు ఉద్భుతమవుతుంది. అందుకే అమ్మ నిద్రపుచ్చుతుంది. అమ్మ నిద్రపుచ్చడంలో కూడా కాఠిన్యం ఉంటుంది. ఒక్కొక్కసారి కాఠిన్యంతో పడుకోబెడుతుంది. ఏదో పిల్లలు ఇంటికి వచ్చారనుకోండి పండక్కి, మరిది పిల్లలు ఆడపడుచు పిల్లలు అందరూ వచ్చారనుకోండి, వాళ్లతో కలిసి వీడు రాత్రి 10 అయినా 11 అయినా పడుకోకుండా ఆడుతుంటే అమ్మ బలవంతంగా వాడిని తీసుకొచ్చి పడుకోబెట్టేసి బోర్లా పడుకోబెట్టి రెండు చేతులతో జో కొట్టేస్తుంది. వాడు ఆడుకోవడానికి వెళ్తానంటే అమ్మ వీలు లేదంటుంది. అలా జో కొట్టేస్తే వాడు కుయ్యో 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 అంటూ నిద్రైపోతాడు. అమ్మ అలా జో కొట్టేసి పడుకోపెట్టడంలో అమ్మకేమీ వాడు ఆడుకోకుండా ఉండాలన్న కక్ష కాదు. వాడు రాత్రి ఎక్కువసేపు ఉంటే తెల్లవారి వాడి కళ్ళు పుసులు కడతాయి, వాడికి వేడి చేసేస్తుంది, తొందరగా దగ్గొస్తుంది. అమ్మకి తెలుసు, అందుకని అమ్మ పడుకోబెడుతుంది. అమ్మ నిద్రాకాలిక సుఖాన్ని ఇస్తుంది పిల్లలకి. అందుకే అమ్మ ఒడిలో నిద్రపోవడం అన్న మాటకి కృష్ణ పరమాత్మ అంతటి వాడు పరవశించిపోయాడు. ఇక మనమెంతటి వాళ్ళం? అమ్మ అంటే తెలియని పరమాత్మ అమ్మ ఒడి చేరేటప్పటికే నిద్రపోయాడు. అటువంటి అమ్మ ఒడి ఉన్నదే దానికి తుల్యమైనది లేదు, అది శివ పర్యంకం. అందుకే అమ్మ ఒడిని మించినది లేదు. నాతో ఒక ఆయన ఓసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నా దగ్గర ఒక పెద్ద మహదైశ్వర్యం ఉంది కోటేశ్వరరావు అన్నాడు. ఏమిటి అన్నాను. నా మనసు బాగుండనప్పుడు కూడా నాకు నిద్ర పట్టించగలిగినది, నేను చూసేటప్పటికి నాకు సంతోషాన్ని కల్పించగలిగినది, నేను ఇలా ముట్టుకుంటే మళ్ళీ మా అమ్మగారి కాళ్ళు పట్టుకున్న అనుభూతి కల్పించగలిగినది నా దగ్గర ఒకటి ఉందన్నాడు. నేను తెల్లబోయి ఏమిటాయా అన్నాను. లోపలికి తీసుకెళ్లి ఓ దుప్పట్లు పెట్టుకుని బీరువా తీసి చూపించాడు. అందులో బొంత ఉంది. ఇప్పుడు బొంత ఏమిటన్నాను. అది మా అమ్మగారు వెళ్ళిపోయిన తర్వాత, మా అమ్మగారు వెళ్ళిపోయాక అంటే ఆవిడ శరీరం విడిచిపెట్టాక ఆవిడ చీరలతో కుట్టించుకున్నానయ్యా. ఆ బొంత వేసుకు పడుకుంటే మా అమ్మ ఒళ్ళో పడుకున్నట్టుంటుంది. ఆ బొంత మీద పడుకుంటే నిద్ర పడుతుంది. ఆ బొంత ముట్టుకుంటే మా అమ్మని ముట్టుకున్నట్టుంటుంది. అందుకే బొంత దాచుకున్నానయ్యా మా అమ్మ చీరలతో అన్నాడు. అమ్మ అమ్మే, అమ్మతో తుల్యమైన మాట లోకంలో లేదు. అందుకే అమ్మ కట్టి విప్పినటువంటి చీరలతో చేసినటువంటి బొంత అంత సంతోషం. అమ్మ స్నానానికి వెడితూ వదిలిపెట్టిన చీరతో ఆడుకోవడం పిల్లలకంత ఆనందం. అందులో దోబూచులు ఆడుకోవడం అంత ఆనందం. అమ్మ శివస్వరూపమై నిద్రపుచ్చి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అందుకే నిత్య ప్రళయం చేస్తుంది. పరమశివుడు ఎలా చేస్తాడో అలాగే నిత్య ప్రళయం చేస్తుంది అమ్మ. అమ్మ ఆత్యంతిక ప్రళయం చేస్తుంది. అమ్మ జ్ఞానం ఇస్తుంది. చూడండి, పిల్లలు ఒక వయసుకు వచ్చిన తరువాత ఊయలలో పెట్టాము అంటారు, తొట్లో పెట్టామంటారు. పడుకోబెట్టి పిల్లవాడిని ఊపుతారు. అక్కడికి వెళ్ళి ఇక్కడికి వస్తుంది ఊయల. అలా వెళ్ళి ఇలా వస్తుంటే వాడు అందులో పడుకుని నిద్రపోతాడు. ఎంత పాటలు రాని తల్లవనివ్వండి, అమ్మ పాడే పాట మాత్రం ఒకటే పాడుతుంది, హాయి అంటుంది. ఏమిటా పాట అంటే మొదటి గురువు అయి నిలబడుతుంది. ఓరి పిచ్చాడా, నేను నా నోటితో అమంగళం పలకకూడదు, నీకు ఈ తిరగడం అలవాటైపోయిందిరా, ప్రయోజనం లేని తిరుగుడు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే చైనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పహిమురారే. అక్కడ వదిలిపెట్ట ఇక్కడ పుట్ట, అక్కడ వదిలిపెట్ట అక్కడ పుట్ట, ఇలా వెళ్ళను ఇలా రాను, అది బాగుందని పడుకుని సుఖపడుతూ ఉండను, ఇది కాదురా, ఇది హాయి, అది అందుకో, అది అందుకోవడం సుఖం అని ఊయల ఊపడంలో మొదటి వేదాంతం చెప్తుందమ్మ. ఇంకొంచెం పెద్దవాడైతే అమ్మ గోరుముద్దలు తినిపిస్తూ కథలు చెప్తుంది. కథలు చెప్పిన ప్రతి అమ్మ ఓ మాట చెప్తుంది. వాడు ఆఖరి ముద్ద తినేస్తాడు. అమ్మ అన్నం పెట్టినట్టుగా పెట్టగలిగిన వ్యక్తి ఇక సృష్టిలో మాత్రం ఉండదు. ఒకసారి అమ్మ వెళ్ళిపోతే ఇక అలా అన్నం తినడం, అలా పెట్టే వ్యక్తి అమ్మలా అంటామేమో కానీ అమ్మలా అన్నం పెట్టడం ఎవరికీ సాధ్యం కాదు. కట్టుకున్న భార్యకి కూడా సాధ్యం కాదు. అది తన భార్య తన బిడ్డలకి తల్లిగా పెట్టగలదేమో, తనకి మాత్రం పెట్టలేదు. అమ్మే పెట్టాలలా. ఎందుచేత అంటే అన్నం పెట్టి ఎవ్వరూ చూడకపోయినా చూశారేమో అనుమానం. ఆఖరికి ఓ కాకి చూసిందో పిల్లి చూసిందో ఇంత ముద్ద గిరగిరా చుట్టూ తిప్పి అవతల పారేస్తుంది. ఆఖరికి భయం ఏమిటంటే, అమ్మయ్యా ఇవాళ వీడింత చారు అన్నం తిన్నాడని నేను అనుకున్నానని కనురాపు తగులుతుందేమో అని బెంగ. అసలు అటువంటి లక్షణం ఎక్కడుంటుంది ప్రపంచంలో? అందుకే అమ్మ చేతి అన్నం అమృతం కూడా సమానం కాదు. అమ్మ చేతి అన్నమే గొప్ప. అటువంటి అమ్మ చేతి అన్నం తినడం అదృష్టం. అమ్మ జారిపోయిందా ఇక మళ్ళీ వచ్చే జన్మలోనే అలా అన్నం తినడం.